ఓం నమో వెంకటేశాయ. కలకత్తాలో ఒక ట్రైనీ వైద్యురాలి మీద జరిగిన దాడి, హత్య ఈరోజు మొత్తం దేశాన్నంతా కూడా కదిలించింది. అందరూ ఖండిస్తూ ఉన్నారు, ఉద్యమం చేస్తూ ఉన్నారు. బెంగాల్లో అయితే ఏకంగా ముఖ్యమంత్రి స్వయంగా మమతా బెనర్జీయే ఉద్యమం చేసింది. ఇంకా అన్ని సంస్థలు కావచ్చు, అందరూ కూడా దేశవ్యాప్తంగా ఈ వైద్య కళాశాలల విద్యార్థులు అందరూ కూడా చేస్తూ ఉన్నారు. ఖండించాల్సిన విషయం, దండించాల్సిన విషయం. అలాగే బెంగాలు జనాభా దాదాపు 9 కోట్లు, మణిపూర్ జనాభా ఒక 25 లక్షలు. మణిపూర్లో జరిగే అఘాయిత్యం మీద దేశమంతా కోడైకూస్తుంది. ఇదే బెంగాల్లో గత 10-15 సంవత్సరాలుగా ప్రభుత్వము చేత ప్రేరేపించబడి తమ పార్టీకి ఓటు వేయలేదని, తమ పార్టీకి చెందని వారు అని వేరొక పార్టీకి చెందినటువంటి వాళ్ళ ఇళ్ళు తగలబెట్టటము, హత్యలు చేయటము, నరికి చంపటము, దానితో పాటుగా కొన్ని వందల మంది మహిళల మీద ఇదే దమనకాండ జరిగింది. కాబట్టి ఏదైనా ఒక రాజకీయ పార్టీకి చెందిన మహిళల మీద అయితే దమనకాండ జరగవచ్చు, దాడులు జరగవచ్చు, లైంగిక దాడులు జరగవచ్చు, హత్యలు జరగవచ్చు. అవి మాకు కనిపించవు. సెలెక్టివ్గా వాళ్ళు ఎంచుకున్న ఒక వ్యక్తి కావచ్చు, ఏదో ఒకటి ఎప్పుడో వాళ్ళకు తోచినప్పుడు ఇలాంటి ఉద్యమాలు వస్తూ ఉంటాయి. ఈ హతులు కూడా 3 రకాలు ఉంటారు. అంటే సైలెంట్ హతులు, మ్యూట్ హతులు, వైబ్రేట్ హతులు, రింగ్ టోన్ హతులు, 3 కాదు 4 రకాలు పెట్టుకుంటారు. అంటే కొంతమంది చనిపోతే, దాడి జరిగి చనిపోతే అసలు ఎవరికి తెలియదు. కొంతమంది చనిపోతే తెలుస్తుంది కానీ మౌనం వహిస్తారు. కొంతమంది చనిపోతే కనీసం ప్రసార మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో కొద్దిగా కనపడుతుంది. కానీ ఇంకెక్కడన్నా కొంతమంది చనిపోతే దేశము, ప్రపంచము గగ్గోలు గగ్గోలు అయిపోతుంది. కాబట్టి వాళ్ళ వాళ్ళ జన్మజాతకాలను బట్టి, వాళ్ళ గ్రహగతులను బట్టి వాళ్ళ చావు అలా కాలగర్భంలో కలిసిపోతుందా లేదా తిరిగి మరలా సమాజాన్ని కదిలిస్తుందా అనేది ఉంటుందా అని ఒక అనుమానం కలుగుతుంది.
బెంగాల్ రాష్ట్రంలో కలకత్తాలో ఒక అమ్మాయి మీద జరిగినటువంటి లైంగిక దాడి హత్య మొత్తము దేశాన్ని కదిలించగలిగింది. అదే బెంగాలు పక్కనే బంగ్లాదేశ్లో దాదాపు నెల రోజులుగా వేలాది మంది, లక్షలాది మంది హిందువుల మీద మారణకాండ జరుగుతూ ఉంటే, పరమ కిరాతకంగా మహిళల మీద లైంగిక దాడులు జరుగుతూ ఉంటే, పరమ కిరాతకంగా నర సంహారం జరుగుతూ ఉంటే, ఆడపిల్లలను మహిళలను ఇష్టం వచ్చినట్టు దాడులు చేసి చంపేస్తూ ఉంటే, తలలు నరుకుతూ ఉంటే, పొట్టలు చీలుస్తూ ఉంటే, మండే మంటల్లో పడేస్తూ ఉంటే అది ఎవ్వరికీ పట్టట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే బెంగాలులో హిందువుల మీద జరిగే దాడులను పక్కదారి పట్టించి అటువైపు పోకుండా ఇక్కడ జరిగిన ఈ ఒక్క హత్యను పైకెత్తుకుంటున్నారా అని అనిపిస్తుంది. అంటే ఇది చేసేదాన్ని తక్కువ చేయాలన్న ఉద్దేశం కాదు, జరిగింది చిన్న విషయమేం కాదు. కానీ ఒక వ్యక్తి మీద ఒక దాడి జరిగితే, హత్య జరిగితే ఇంత స్పందిస్తూ ఉన్నారు కదా, మరి వేలాది మంది ఈరోజు కనీసం 20-30 లక్షల మంది హిందువులను వాళ్ళ గ్రామాల నుంచి, ఇళ్లల్లో నుంచి ఆస్తులు పెరుక్కుని తరిమి పారేస్తే, కొన్ని వేల మందిని నర మేధం చేస్తే దాని గురించి మాట్లాడటానికి ఎవరు నోరు రాకపోవడం అన్నదే అక్కడ చేసే అకృత్యాల కంటే మించిన రాక్షస మనస్తత్వం ఇక్కడ వీళ్ళకి కలిగి ఉందని అనుకోవాల్సి వస్తుంది. అందువల్ల ఒకరి మీద జరిగినా ఎంతోమంది మీద జరిగినా జరగరానటువంటిది కనుక జరిగితే దాని పట్ల దయార్ద్ర హృదయము, మానవత్వము ఉండి స్పందిస్తే నీ నీతిని నిజాయితీని ఎవరైనా అంగీకరించవచ్చు, ఒప్పుకోవచ్చు. అలా కాకుండా మనసులో ఒకటి పెట్టుకుని వాళ్ళు నాశనం అయిపోవాలా, వీళ్ళు నాశనం అయిపోవాలా, నేను ఒక్కళ్ళనే సుఖంగా ఉండాలా, మన వాళ్ళకు మాత్రం ఏమీ జరగకూడదు, ఇట్లాంటి స్వభావం ఉన్నదే. ఇటువంటి వాళ్ళ వల్లనే సమాజానికి అసలు ఇటువంటి దురంతాలు చేసేటువంటి వాళ్ళకంటే ఎక్కువ కీడు జరుగుతుంది అనేటువంటిది మన అభిప్రాయం.